నేను కూడా చెయ్యలేని పనిని నువ్వు క్షణం కూడా ఆలోచించకుండా చేశావంటే నువ్వు ఆడపిల్లవే కాదు అంటూ లావణ్య త్రిపాఠి కవల పిల్లలపై కాస్తంత ఫైర్ అవుతూ వచ్చేసిన ఉపాసన కొణిదెల. అసలు విషయానికి వస్తే ఇప్పటికే లావణ్య త్రిపాఠి తన ప్రెగ్నెన్సీ విషయానికి సంబంధించిన ఎన్నో బేబీ బంప్ ఫొటోస్తో రివీల్ అవుతూ వచ్చేసింది సోషల్ మీడియాలో. ప్రెగ్నెన్సీ విషయాన్ని అనౌన్స్ చేసాక తనకు సంబంధించిన ఎన్నో అప్డేట్స్ మీడియా వాళ్ళు వైరల్గా మార్చేశారు. తన ప్రెగ్నెన్సీ బేబీ బంప్ ఫొటోస్ కూడా నెట్టింట హల్చల్గా మారాయి. ప్రెగ్నెన్సీ టైంలో కూడా వరుణ్ పైన కేర్ తీసుకోవడం ఏమాత్రం మార్చుకోలేదు లావణ్య. ఇలా తన కోసం తను కాకుండా ఎప్పుడూ పిల్లల కోసం అలానే కుటుంబం కోసం ఆలోచించే లావణ్య త్రిపాఠికి డెలివరీ టైంలో కాస్త ప్రమాదం ఉందని డాక్టర్స్ చెప్పినప్పటికీ కూడా తన కోసం తను ఆలోచించుకోలేదు. అలానే ట్విన్స్కి జన్మనిచ్చినప్పుడు లావణ్యకి ఎంతో ప్రమాదం అని చెప్పినప్పటికీ కూడా కుటుంబం కోసం కవలలని అలానే ఒకేసారిగా ఇద్దరు వారసుల్ని అందించడంపై లావణ్యతో పాటు పిల్లలు కూడా హెల్తీగా ఉన్నప్పటికీ లావణ్య కాస్త చికిత్స పొందుతూ కనిపిస్తూ ఉంది. ఈ భాగంగానే ఉపాసన కొణిదెల కాస్త ఎమోషనల్గా ఫైర్గా కూడా కనిపించేసింది. ఇటువంటి పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకునే ముందు 100 సార్లు ఆలోచించాలి అంటూ తన కోసం తను ఎక్కువగా ఆలోచించుకోకుండా ఎప్పుడూ కుటుంబం కోసం ఆలోచించే లావణ్య లాంటి కోడలు దొరకడం మెగా కుటుంబానికి అదృష్టమే అంటూ చెప్పుకుంటూ వచ్చేసింది. ఏది ఏమైనా చెల్లెలు లావణ్య పైన ఉపాసన చూపిస్తున్న ప్రేమకి నెటిజన్స్ అంతా ఫిదా అవుతున్నారని చెప్పొచ్చు సోషల్ మీడియాలో.